హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. ఈరోజు ఒక మంచి ఫేస్ ప్యాక్తో మీ ముందుకు వచ్చానండి. ఇది ఈ సమ్మర్కి పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరు కూడా వాడుకోవచ్చు. ఆడ మగ తారతమ్యం లేకుండా మీ స్కిన్ అంతా కూడా కూల్ అయిపోతుందండి. ఫేస్ మీద అయినా సరే, హ్యాండ్స్ మీద, నెక్ మీద, బాడీ మొత్తం కూడా అప్లై చేసుకోవచ్చు. మగవాళ్ళు, ఆడవాళ్ళు, పిల్లలు అందరు కూడా అప్లై చేసుకోవచ్చు అండి. ఒక సమ్మరే కాదండి, ఎప్పుడైనా సరే మీ స్కిన్ మీద ఒక్క మచ్చ కూడా లేకుండా పూర్తిగా మీకు క్లీన్ అయిపోతుందన్నమాట. ఈ సమ్మర్లో అయితే మీకు మరీ మరీ యూజ్ అవుతుందన్నమాట. అన్ని సీజన్స్లో కూడా చాలా చాలా బాగుంటుంది. కానీ ఈ సమ్మర్కి మీ బాడీ అంతా, మీ స్కిన్ అంతా కూల్ కూల్గా, చల్ల చల్లగా, మచ్చలు లేకుండా, మొటిమలు లేకుండా క్లీన్ అయిపోయి అందంగా ఉండాలంటే ఈ ఫేస్ ప్యాక్ని వాడి తీరాల్సిందేనండి. ఇక ఈ ఫేస్ ప్యాక్ ఎలా చేయాలి అనేది చూడబోయే ముందు ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళంతా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక్క లైక్ కొట్టండి. మీ సపోర్ట్ నేను కోరుకుంటున్నాను. ఇక వీడియోలోకి వచ్చేద్దామండి. ముందుగా ఒక బౌల్ తీసుకున్నాను. ఈ బౌల్లో మనము ఒక రెండు స్పూన్లు అలోవెరా జెల్ తీసుకుందాం. ప్యూర్ అలోవెరా జెల్ అండి. పద్మాస్ ప్రొడక్ట్స్లో ఎప్పుడు అవైలబుల్గా ఉంటుంది. స్క్రీన్ మీద నెంబర్కి మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ప్యూర్ అలోవెరా, ఏ రకమైనటువంటి కెమికల్స్ లేకుండా మేమే తయారు చేపిస్తామండి. కావాలి అనుకుంటే మళ్ళీ కూడా చెప్తున్నాను, మీకు వెంటనే కొరియర్ ద్వారా వస్తుంది. చూడండి ఎంత ప్యూర్గా ఉందో. ఇలాంటి జెల్ని మీరు స్కిన్కి అప్లై చేసుకునేటప్పుడు ఎప్పుడైనా న్యాచురల్గా ఉండేది, ఏ రకమైనటువంటి కల్తీ లేని. ఇవన్నీ కూడా మన స్కిన్కి చాలా చాలా మేలు చేస్తాయండి. టీ ట్రీ ఆయిల్ కానీ, ఈ విటమిన్ ఆయిల్ కానివ్వండి, ఏదైనా సరే. ఇది ప్యూర్ వర్జిన్ కోకోనట్ ఆయిల్ అండి. మన దగ్గర మనం పద్మాస్ హెయిర్ ఆయిల్ అన్నీ తయారు చేస్తాం కదా, ఇలాంటి ఆయిల్ తోటేనండి. మన దగ్గర ఒక వేల లీటర్స్ తోటి పీపాలల్లో ఉంటుందండి. మన ఓన్ ఫ్యాక్టరీ నుంచి మనం ఆయిల్ని తీసుకొస్తాము, కొబ్బరి నూనెని. ఆ కొబ్బరి నూనె వేసాం కదండి. ఇప్పుడు మనం చిక్కగా మీగడతో ఉన్న పెరుగుని బాగా మిక్స్ చేసామండి స్పూన్ తోటి. ఆ పెరుగు గడ్డలాగా ఉన్న పెరుగుని మీగడతోనే తీసేసుకుంటే బాగుంటుంది ఈ ప్యాక్కి. అలా ఒక్క స్పూన్ పెరుగుని వేశాను. ఆ తర్వాత ఫ్లాక్సీడ్ జెల్ అండి, అవిసె గింజల జెల్లు. ముందుగానే నేను ఎప్పుడు నాకు అవసరం కాబట్టి ఫేస్ ప్యాక్స్ అవి ఆర్డర్స్ వస్తూ ఉంటాయి కాబట్టి, వీడియోస్ చేయాలి కాబట్టి నేను ముందుగానే ఫ్లాక్సీడ్ జెల్లు ఇవన్నీ కూడా నా దగ్గర స్టాక్ ఉంటాయండి. అది నేను ఒక చిన్న స్పూన్ చూసారు కదా, ఆ స్పూన్ తోటి ఒక స్పూన్ వేశాను. ఇవన్నీ బాగా మనం మిక్స్ చేసుకోవాలి.
ఎలా అంటే బాగా మెత్తగా ఆ పెరుగు, అలోవీరా, మనం వేసిన ఫ్లాక్సీడ్ జెల్ అన్నీ కూడా మిక్స్ అయ్యేలాగా మీరు మిక్సీలోనైనా వేసుకొని మళ్ళీ బౌల్లో వేసుకోవచ్చండి. ఎందుకంటే ఈ పెరుగు ఇది దానిలో కలవటం కొంచెం ఎక్కువసేపు షేక్ చేయాలన్నమాట స్పూన్ తోటి. అందుకని మీరు బ్లెండర్తోనైనా చేసుకోవచ్చు, మిక్సీలోనైనా వేసుకోవచ్చు, స్పూన్ తోటైనా కానీ మీరు బాగా కలుపుకోవచ్చు అన్నమాట. అలా మెత్తగా చేసేసుకుంటే లిక్విడ్ లాగా వచ్చేస్తుంది అనమాట. ఆ లిక్విడ్లో మనం వేరే పౌడర్ని వేసుకొని కలుపుకొని మనం ప్యాక్ అనేది రెడీ చేసుకుంటాము. చూసారు కదా, ఇలా కొంచెం వాటర్ లాగా అలా చిక్కగా వస్తుందన్నమాట. అలా వచ్చిన దాంట్లో మనం ఇప్పుడు పౌడర్ని యాడ్ చేసుకుందాము. మనం పెరుగు వేసాం కాబట్టి పెరుగులో ఉండే లాక్టిక్ యాసిడ్ చర్మానికి చాలా ఉపయోగపడుతుందండి. చూస్తున్నారు కదా, బియ్యం పిండి ఒక్క స్పూన్ వేసానండి. మనం అది లిక్విడ్ లాగా ఉంది కదా, అందులో మనం ఒక్క స్పూన్ బియ్యం పిండి. బియ్యం పిండి అనేది చర్మానికి ఎంత మేలు చేస్తుందో మీకు తెలుసు కదండి. ఇది పొటాటో పౌడరు మనమే ఓన్గా తయారు చేపిస్తామండి. చాలామంది కూడా మన ప్రోడక్ట్స్ నుంచి తీసుకోవటం కూడా జరుగుతుంది. పొటాటో పౌడర్ అనేది కూడా అవైలబుల్గా ఉంటుంది ఎప్పుడు మీకు. చూడండి, బియ్యం పిండి ఒక స్పూను, పొటాటో పౌడర్ ఒక స్పూను వేసాను. ఇవి రెండు వేసి మళ్ళీ మనం మెత్తగా చేసుకోవాలి. ఎందుకంటే అలోవెరా పెరుగులో మనకు అలా వస్తుందన్నమాట. కొంచెం చూడండి, అలా పూస పూసగా స్మూత్గా ఉండదు మనకు ఆ పేస్ట్ అనేది అలా ఉంటుంది. అందుకని మనం మెత్తగా అలా స్పూన్ తోటి ఎక్కువసేపు షేక్ చేసుకుంటే మీకు స్మూత్గా వస్తుందండి. కాకపోతే ఎక్కువసేపు అలా స్పూన్తో షేక్ చేసుకోవాలండి. కొద్దిగా పుల్లగా ఉన్నా పర్వాలేదండి పెరుగు. ఇక మనం అలోవెరా జెల్ వేసాం కదండి. ఈ అలోవెరా జెల్ అనేది రోజంతా కూడా మన చర్మ కణాలను లోతుగా హైడ్రేట్గా ఉంచటంలో సహాయపడుతుందన్నమాట. ఇది సన్బర్ను, డార్క్ స్పాట్లని తగ్గించే దాంట్లో నెంబర్ వన్ అంటే నెంబర్ వన్గా పనిచేస్తుందండి. చూసారు కదా, మనం బియ్యం పిండి ఒక స్పూను, పొటాటో పౌడర్ ఒక స్పూన్ వేసాం కదండి, బంగాళదుంప పౌడరు. కొంతమంది అడుగుతారు బంగాళదుంప జ్యూస్ వేసుకోవచ్చా మేడం అని. అంటే ఈ ప్యాక్ అనేది లూజ్ అయిపోతుందండి బంగాళదుంప జ్యూస్ వేసుకుంటే. అప్పుడు మీరు అలోవెరా మోతాదు తగ్గించుకొని పొటాటో జ్యూస్ కావాలంటే కలుపుకోండి పచ్చి జ్యూస్ని. ఇలా రావాలండి. ఇలా వచ్చిన ఫేస్ ప్యాక్ని మీరు చక్కగా ఈ సమ్మర్కి కనుక మీ స్కిన్కి అప్లై చేసుకుంటే స్కిన్ మీద మనం పొటాటో వేసాం కాబట్టి మచ్చ అనేది ఒక్కటి కూడా రాదండి. ఈ విటమిన్ ఆయిల్ ఇవి వేసాం కాబట్టి. అందుకని పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా మీ చర్మం అనేది అందంగా ఉండాలి అంటే, ఈ సమ్మర్కి డ్యామేజ్ అవ్వకుండా ఉండాలి అంటే ఈ ప్యాక్ని మీరు చక్కగా యూస్ చేసుకోవచ్చండి. అలా ఒక డబ్బాలో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని రోజు కొంచెంగా తీసుకొని మీరు వాడుకోవచ్చు.
ఈ బంగాళాదుంప మన చర్మంపై శీతలీకరణ ప్రభావాన్ని కలిగి ఉంటుందండి. ఇది వడదెబ్బ ప్రభావాన్ని కూడా, మనకి వడదెబ్బ వల్ల చర్మపు చికాకు వల్ల కలిగే చర్మ సమస్యలు ఉంటాయి కదా, అందుకే ఈ ఎండలకి ఇది చాలా బాగా పనిచేస్తుందని చెప్తున్నాను కదా. మీరు ఫస్ట్ నేను హ్యాండ్ మీద మీకు చూపిస్తున్నానండి. బంగాళదుంపలోని పిండి పదార్థం ఉంటుంది కదా, ఆ పిండి పదార్థం అనేది చర్మం నుండి మనకి వేడిని తొలగించడానికి, వైద్యాన్ని ప్రోత్సహించడానికి ఇది ఎంతగానో సహాయపడుతుందండి. బంగాళదుంపలో విటమిన్ సి ఉంటుంది కాబట్టి ఇది అంత బాగా పనిచేస్తుంది అన్నమాట మన చర్మానికి. అస్సలు సమ్మర్లో అయితే వడదెబ్బ లాంటిది కానీ ఎండ కానివ్వండి, ఏది మన చర్మం మీద పడకుండా ఈ ప్యాక్ అనేది మీకు అంత యూస్ఫుల్గా ఉంటుందండి. మీరు ఎంత అప్లై చేసినా కూడా మీ స్కిన్ మీద పీలుస్తూనే ఉంటుందన్నమాట. పిల్లలకు కూడా ఒంట్లో వేడి మొత్తం పీల్చేస్తుంది. అందుకని చెప్పి ఈ ప్యాక్ వేసుకొని మీ స్కిన్ మీద మురికి అనేది లేకుండా ఉంటే చక్కగా ఏ ప్రాబ్లం రాదండి మీ స్కిన్కి. అలాగే ఆలుగడ్డతో చేసిన ఏ ప్యాక్ అయినా సరే చర్మ సంరక్షణ చాలా బాగుంటుంది. మీరు తెల్లటి కలర్ కూడా రావటం జరుగుతుందండి. ఇది కొద్దిగా ఎక్కువ మోతాదులో చేసుకొని ఈ సమ్మర్కి రోజు అప్లై చేసుకోవచ్చండి. ఒక అరగంట గంట సేపు అయినా ఉంచుకొని మీరు వాష్ చేసుకోవచ్చు. అందరు కూడా వాష్ చేసుకోవచ్చు. అందమైన చర్మాన్ని సొంతం చేసుకోవచ్చు.
మీ స్కిన్ అనేది సమ్మర్కి చల్ల చల్లగా కూల్ కూల్గా ఉండటం కోసం లెమన్ అండ్ మింట్ సోప్ అండి కొత్తగా తయారీతో మీ ముందుకు తీసుకొచ్చాము. ఇది వాడి చూసి ఎంతో బాగున్న తర్వాత మీ ముందుకు తీసుకొచ్చామండి. లెమన్ అండ్ మింట్ సోప్ అండి పద్మాస్ ప్రోడక్ట్స్లో అవైలబుల్గా ఉన్నాయి. త్వరగా ఆర్డర్ చేసుకొని సమ్మర్కి మీ స్కిన్ని కాపాడుకోండి. అలాగే మంచి తెల్లటి పాలతో, మేకపాలతో తయారు చేసిన యాంటీ ఏజింగ్ మిల్క్ సోప్స్ అండి. అలాగే నీమ్ సోప్స్ కూడా సమ్మర్కి తగిన విధంగా తయారీతో అన్నీ కూడా ఫ్రెష్ స్టాక్ వచ్చాయండి. చాలామంది సబ్స్క్రైబర్స్కి వెయిట్ చేయమని చెప్పాను నేను. అందరూ కూడా ఇక రెడీ అయిపోయి ఆర్డర్ చేసుకోవచ్చు. పద్మాస్ ప్రోడక్ట్స్లో రెడీ అయిపోయాయండి, అన్నీ మీ ముందున్నాయి. ఇప్పుడు త్వర త్వరగా ఆర్డర్ చేసుకొని సమ్మర్కి పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా అందరూ కూడా మంచి స్కిన్ని సొంతం చేసుకోండి. చిమట పొక్కలు కానీ చిమట గుల్లలు కానీ ఏమీ రాకుండా, చిమట పోయకుండా చక్కగా చక్కటి స్కిన్ తోటి అందంగా ఫ్రెష్గా నిద్రపోవచ్చండి ఈ సమ్మర్ అంతా కూడా. ఏసీలు ఉన్నవాళ్ళు, ఏసీలు లేని వాళ్ళు, పాపం ఫ్యాన్ కరెంటు పోతే జనరేటర్ లేని వాళ్ళు, ఇన్వర్టర్ లేని వాళ్ళు అందరూ కూడా ఈ సోప్తో స్నానం చేసి హాయిగా నిద్రపోవచ్చండి.
ఎందుకంటే బాడీ కూడా ఫ్రెష్గా ఉంటుంది. అందుకే చెప్తున్నాను ఇంత ఇదిగా అండి. అసలు ఈ సోప్స్ ఒకసారి తోముకుంటే మీరు వదలను కాక వదలరండి పద్మాస్ ప్రొడక్ట్స్లో. ఎందుకు చెప్తున్నానంటే లైఫ్లో ఒక్కసారైనా సరే ఈ సోప్స్ అనేది తీసుకొని మీరు ఏ సోప్ అయినా తీసుకోండి, మీకు నచ్చింది. కాఫీ గోట్ మిల్క్ ఉంది, యాంటీ ఏజింగ్ ఉంది, హనీ సోప్స్ ఉన్నాయి, నీమ్ సోప్స్ ఉన్నాయి, లెమన్ అండ్ మింట్ సోప్స్ ఉన్నాయి. ఇన్ని రకాల సోప్స్ మీకోసం మీ ముందుకు తీసుకొచ్చినప్పుడు మీకు ఏది కావాలో అది ఒకటి అదొకటి తీసుకొని అయినా మీరు ట్రై చేయొచ్చు. పిల్లలకు ఒకటి, పెద్దవాళ్ళకు ఒకటి. అప్పుడు ట్రై చేస్తే ఏ సోప్ ఎలా ఉందో కూడా మీకు అనేది తెలుస్తుంది. ఆల్రెడీ సక్సెస్ అయిపోయాయి మన సోప్స్. చక్కగా తీసుకొని మీ స్కిన్ మీద ఉన్న డెడ్ స్కిన్ ఏంటి, డ్యామేజెస్ ఏంటి, ఇప్పటికే మీ స్కిన్ మీద బాగా దద్దుర్లులాగా దురదలాగా అలా వచ్చి స్కిన్ డ్రై అయిపోయి అలా ఎలా పడితే అలా ఉంటుంది కదండి, ఆ స్కిన్ అంతా కూడా కవర్ అయిపోతుంది. ఈ సోప్స్ అనేది మీరు ఒక్కసారైనా వాడుకుంటే చాలండి. తర్వాత వాడుకోవాలా వద్దా అనేది మీ ఇష్టం, మీ మీద ఆధారపడి ఉంది. ఏదైనా సోపు వాడుకుంటే మన స్కిన్ని కాపాడుకోవచ్చు కదా అని అనుకుంటే మీ ఇష్టం అండి. నేను ఏదైనా కూడా త్వరగా కొనుక్కోవద్దు, మీరు ఇంట్లోనే తయారు చేసుకోండి అనే చెప్తాను. ఫేస్ ప్యాక్స్ అయినా ఏ అయినా సరే మన ప్రోడక్ట్స్ అన్నీ న్యాచురల్ కాబట్టి మంచి మంచి ఆయిల్స్ తోటి మేమే ఆయిల్ తయారు చేపించి గానుగలో నుంచి అవి వేసి తయారు చేపించిన ఈ సోప్స్ అనేది ఆయిలీ స్కిన్ వాళ్ళు, డ్రై స్కిన్ వాళ్ళు, అన్ని రకాల స్కిన్ల వాళ్ళకి ఉపయోగపడేటట్టు మీకు తయారీతో వచ్చాయండి ఈ సోప్స్ అన్నీ కూడా. చూడండి, కాఫీ గోట్ మిల్క్ అనేది ఆల్రెడీ ఎంతో మంది వేల మంది వాడున్నారు కదా, ఇవన్నీ కొత్తగా వచ్చాయండి. మంచి వెయిట్ తోటి మన సోప్ అనేది కూడా వెయిట్ ఎక్కువగా ఉంటుంది, బాగా పెద్ద సోప్స్. మీకు ఒక సోప్ అనేది ఫార్టీ డేస్ వస్తుందండి. త్వరపడి త్వరగా పద్మాస్ ప్రోడక్ట్స్లో స్క్రీన్ మీద నెంబర్కి ఆర్డర్ చేసుకో.